ఒక అడవిలో ఒక పక్క నీలిరంగు నెమలి, ఇంకో పక్క తెల్లని పక్షి. వారి ఇద్దరి మధ్య మౌనమైన మాటల ప్రేమ చిగురించింది. ప్రతి ఉదయం పాటలతో మొదలై ప్రతి సంధ్య ప్రేమతో ముగుస్తుంది. ఒకరోజు గాయం, ఒకరోజు గౌరవం. నీల తన రెక్కలతో ప్రేమను కప్పించింది. వసంతంలో వాళ్ళ ప్రేమ గాలిలో ఎగిరింది. ఇది ఒక చిన్న కథ, కానీ ప్రేమకు పెద్ద ఆకాశం ఇది.
Like and share.